నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము షట్షష్టితమః సర్గః అరవై ఆరవ సర్గ. లక్ష్మణుడు రామునకు బోధించుట. తం తథా శోక సంతప్తం విలపంతమనాథవత్ మోహేన మహతావిష్టం పరిద్యూనమచేతనం. తతః సౌమిత్రిరాశ్వాస్య ముహూర్తాదివ లక్ష్మణః రామం సంబోధయామాస చరణౌ చాభిపీడయన్. రాముడు శోకము చేత తాపము చెంది అనాథుడు వలె విలపించుచుండెను. అధికమైన మోహము చెంది క్షీణించి మనస్థైర్యము లేక ఉండెను. సుమిత్రాకుమారుడైన లక్ష్మణుడు అట్టి రాముని ముహూర్తకాలము పాటు ఓదార్చి పాదములు స్పృశించి నమస్కరించుచు ఇట్లు బోధించెను. మహతా తపసా రామ మహతా చాపి కర్మణా రాజ్ఞా దశరథేనాసి లబ్ధోమృతమివామరైః. ఓ రామా, దశరథ మహారాజు గొప్ప తపస్సు చేసి గొప్ప కర్మ చేసి దేవతలు అమృతమును పొందినట్లు నిన్ను పొందినాడు. తవ చైవ గుణైర్బద్ధస్తద్వియోగాన్మహీపతిః రాజా దేవత్వమాపన్నో భరతస్య యథాశ్రుతం. నీ గుణముల చేత ఆకర్షింపబడి నీయందు అధిక ప్రేమగల ఆ దశరథ మహారాజు భరతుడు మనకు తెలిపినట్లు నీ వియోగము వలన స్వర్గస్థుడైనాడు. యది దుఃఖమిదం ప్రాప్తం కాకుత్స్థ న సహిష్యసే ప్రాకృతశ్చాల్పసత్వశ్చ ఇతరః కః సహిష్యతి. ఓ రామా, ఈ విధముగా సంప్రాప్తించిన కష్టమును నీవే సహించకపోయినచో అల్పశక్తిగల సామాన్యుడైన ఇతరుడు ఎవ్వడు సహించగలడు? దుఃఖితో హి భవాన్ లోకాంస్తేజసా యది ధక్ష్యతే ఆర్తాః ప్రజా నరవ్యాఘ్ర క్వను యాస్యంతి నిర్వృతిం. ఓ రామా, దుఃఖములో ఉన్న నీవు నీ తేజస్సు చేత లోకాలను దహించినట్లయితే పీడితులైన ప్రజలు ఎక్కడ సుఖము పొందగలరు? లోకస్వభావ ఏవైష యయాతిర్నహుషాత్మజః గతః శక్రేణ సాలోక్యమనయస్తం సమస్పృశత్. నహుషుని కుమారుడైన యయాతి దేవేంద్రునితో సాలోక్యమును పొందెను. అయినను ఆతనికి దుఃఖము తప్పలేదు. లోకస్వభావము ఇంతే. వివరణ: స్వర్గలోకమునకు వెళ్లిన యయాతి దేవేంద్రునితో తాను చేసిన యజ్ఞాది పుణ్యకార్యములను గూర్చి గొప్పగా చెప్పుకొనగా అప్పుడు దేవేంద్రుడు ఆత్మస్తుతి చేసుకొన్న నీవు పాపాత్ముడవు, స్వర్గములో ఉండతగవు అని చెప్పి ఆతనిని స్వర్గము నుండి పడద్రోసినాడు అను కథ ఇక్కడ నిర్దేశింపబడినది. మహర్షిర్యో వసిష్ఠస్తు యః పితుర్నః పురోహితః ఆహ్నా పుత్రశతం జజ్ఞే తథైవాస్య పునర్హతం. మన తండ్రిగారి పురోహితుడైన వశిష్ఠ మహర్షికి ఒకే దినమునందు నూరుగురు పుత్రులు జన్మించిరి. వారందరూ ఒకే దివసమున విశ్వామిత్రుని చేత హతులై మరణించిరి. యాచేయం జగతాం మాతా దేవీ లోక నమస్కృతా అస్యాశ్చ చలనం భూమేర్దృశ్యతే సత్య సంశ్రవా. సత్యమైన ప్రతిజ్ఞ గల ఓ రామా, జగత్తులకు తల్లి, లోకముల చేత నమస్కరింపబడేది అయిన భూదేవికి కూడా అప్పుడప్పుడు చలనము కనబడుచున్నది. యౌ ధర్మౌ జగతాం నేత్రౌ యత్ర సర్వం ప్రతిష్ఠితం ఆదిత్యచంద్రౌ గ్రహణమభ్యుపేతౌ మహాబలౌ. ధర్మస్వరూపులు, లోకములకు నేత్రములైన వారు, జగత్తుకంతకీ ఆధారభూతులు, మహాబలశాలులు అయిన సూర్యచంద్రులు కూడా అప్పుడప్పుడు గ్రహణము పొందుచున్నారు. సుమహాంత్యపి భూతాని దేవాశ్చ పురుషర్షభ న దైవస్య ప్రముంచంతి సర్వభూతాని దేహినః. పురుషశ్రేష్ఠుడా, చాలా గొప్ప భూతములైనను అనగా పృథివీ మొదలైన భూతములైనను దేవతలైనను ఏ ప్రాణులు ఏ దేహధారులు కూడా దైవశక్తి నుండి విడిపించుకొనజాలరు. వివరణ: ఈ శ్లోకము ప్రాచ్యపాఠములో లేదు. భూతాని అని రెండుసార్లు దేహినః అనే శబ్దము ప్రయోగించుట చేత అన్వయము సరిగా కుదరలేదు. సర్వభూతాది దేహినః అనే పాఠము కూడా సంతృప్తికరముగా లేదు.
శక్రాదిష్వపి దేవేషు వర్తమానౌ నయానయౌ శ్రూయేతే నరశార్దూల నత్వం శోచితుమర్హసి. ఓ నరశ్రేష్ఠుడా, ఇంద్రుడు మొదలైన దేవతలలో కూడా నీతి దుర్నీతి ఉన్నట్లు వినుచున్నాము కదా, అందుచేత నీవు దుఃఖించవలదు. నష్టాయామపి వైదేహ్యాం హృతాయామపి చానఘ శోచితుం నార్హసే వీర యథాన్యః ప్రాకృతస్తథా. ఏ దోషములు లేని వీరుడా, సీత నశించినా ఆమెను ఎవరైనా అపహరించినా కూడా నీవు సామాన్యుడైన ఇతర మానవుడు వలె దుఃఖించకూడదు. త్వద్విధానహి శోచంతి సతతం సత్యదర్శినః సుమహత్స్వపి కృచ్ఛేషు రామా నిర్వణ్ణ దర్శనాః. ఓ రామా, ఎల్లప్పుడూ సత్యమునే చూచేవారు, పొరబాటు లేని ఆలోచనలు కలవారు అయిన నీ వంటి వారు ఎన్ని పెద్ద కష్టములు వచ్చినను దుఃఖించరు కదా. తత్వతో హి నరశ్రేష్ఠ బుద్ధ్వా సమనుచింతయా బుద్ధ్యా యుక్తా మహాప్రాజ్ఞా విజానంతి శుభాశుభే. నరులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, యథార్థ స్థితిని గూర్చి నీ బుద్ధితో ఆలోచించుము. ఓ మహాబుద్ధిశాలి, బుద్ధితో ఆలోచించువారు మంచి చెడ్డలను గూర్చి తెలిసికొనగలుగుదురు. అదృష్టగుణదోషాణామధ్రువాణాం తు కర్మణాం నాంతరేణ క్రియాం తేషాం ఫలమిష్టం ప్రవర్తతే. కర్మల గుణదోషములు మనము చూడజాలము, అనగా అవి సుఖమును ఇచ్చునో దుఃఖమును ఇచ్చునో తెలిసికొనజాలము. అవి అస్థిరములు. ఎందుచేతననగా ఏ కర్మయైనా అది పూర్తి అయిపోగానే నశించును కదా. అట్టి కర్మలను పూర్వజన్మలో ఆచరించి ఉండకపోయినచో వాటి ఫలము ఇప్పుడు లభించదు. అనగా ఇప్పుడు లభించుచున్న ఫలములను బట్టి పూర్వకర్మను ఊహించుకొనవలసి ఉండును. కర్మ ఫలానుభవము తప్పదుగాన విచారించి ప్రయోజనము లేదు. ఇది గోవిందరాజులు చెప్పిన భావము. ఆయన అధ్రువాణాం అనే శబ్దమునకు బదులు అధృతానాం అను పాఠమును గ్రహించి అనిశ్చితములు అని అర్థము చెప్పినారు. చూడబడని గుణదోషములు కల అస్థిరములైన అనగా అధ్రువాణాం అని వారి పాఠము కర్మల నిష్పత్తి మానవుడు చేసిన గాని జరుగదు. వాటి వలన ఇష్టఫలము అనగా ప్రవర్తతేకు బదులు చ వర్తతే అను పాఠము ఉండుట చేత చ అనిష్ట ఫలము కూడా కలుగును అని తిలక వ్యాఖ్యానము. భావము రెండు వ్యాఖ్యలలోనూ సమానమే. కాని అదృష్ట గుణదోషాణాం ఇత్యాది పూర్వార్ధమును పదిహేనవ శ్లోకములోని బుద్ధ్యాయుక్తాః ఇత్యాది ఉత్తరార్ధముతో కలిపి అన్వయించిన బాగుండును. అప్పుడు మహాప్రాజ్ఞాః అనగా గొప్ప బుద్ధి కలవారు, బుద్ధ్యాయుక్తాః అనగా బుద్ధితో కూడినవారై అనగా వివేకవంతులై, అదృష్ట గుణదోషాణాం చూడబడని గుణదోషములు కల అధ్రువాణాం అస్థిరములైన కర్మణాం కర్మల యొక్క శుభాశుభే మంచి చెడులను విజానంతి తెలుసుకొనుచున్నారు అని అర్థము. క్రియ లేకుండా అనగా పురుష ప్రయత్నము లేకుండా కర్మల ఇష్టఫలము లభించదు అని పదహారవ శ్లోకము ఉత్తరార్ధానికి అర్థము. అందుచేత నీవు ప్రయత్నము చేసి సీతను సంపాదించుటకై ప్రయత్నించుము అని దీని భావము. ప్రాచ్యపాఠము మరొక విధముగా ఉన్నది. అదృష్టగుణదోషాణాం కర్మస్వభిరతాత్మనాం నాంతరేణ క్రియాం వీర ఫలమిష్టం ప్రవర్తతే. ఓ వీరుడా, గుణదోషములు తెలియని వారు, కర్మలయందు ఆసక్తి కలవారు అయిన జనులకు ప్రయత్నము లేకుండా ఇష్టఫలము లభించదు అని దాని భావము. త్వమేవ హి పురా రామ మామేవం బహుశోన్వశాః అనుశిష్యాధికోను త్వామపి సాక్షాద్ బృహస్పతిః. ఓ రామా, పూర్వము నీవే అనేక పర్యాయములు నాకు బోధించితివి కదా. సాక్షాత్తు బృహస్పతి అయినను ఎవడు నీకు బోధించగలడు? బుద్ధిశ్చతే మహాప్రాజ్ఞ దేవైరపి దురన్వయా శోకే నాభిప్రసుప్తం తే జ్ఞానం సంబోధయామ్యహం. గొప్ప బుద్ధి కలవాడా, నీ బుద్ధిని దేవతలు కూడా తెలిసికొనజాలరు. నేను కేవలము శోకము చేత అణగి ఉన్న నీ జ్ఞానమును మేల్కొలుపుచున్నాను. దివ్యం చ మానుషం చ త్వమాత్మనశ్చ పరాక్రమం ఇక్ష్వాకు వృషభావేక్ష్య యతస్వద్విషతాం వధే. ఓ రామా, నీకు దేవతలలో ఉండే దివ్యమైన పరాక్రమము, మానవులలో ఉండే పరాక్రమము కూడా ఉన్నవి. అట్టి పరాక్రమమును గుర్తు ఉంచుకొని శత్రువులను సంహరించుటకు ప్రయత్నించుము. వివరణ: దివ్యం చ మానుషం చాస్త్రమాత్మనశ్చ పరాక్రమం అను ప్రాచ్యపాఠము బాగున్నది. నీ వద్ద దేవతలకు మాత్రమే తెలిసిన అస్త్రాలు మానవులకు తెలిసే అస్త్రాలు కూడా ఉన్నవి. అట్టి రెండు విధాలైన అస్త్రాలను నీ సహజ పరాక్రమమును చూచుకొని శత్రు సంహారము కొరకు ప్రయత్నము చేయుము అని భావము.
కిం తేన సర్వనాశేన కృతేన పురుషర్షభ తమేవ త్వం రిపుం పాపం విజ్ఞాయోద్ధర్తుమర్హసి. ఓ రామా, సర్వనాశము చేయుట వలన ఏమి ప్రయోజనము? పాపాత్ముడైన ఆ శత్రువు ఎవడో తెలిసికొని వానినే నశింపజేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షట్షష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.